నమస్తే, నేను మీ సతీష్. YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చు బిగియబోతోంది అనేటువంటి ఒక ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ముఖ్యంగా ఆ పార్టీని వీడిన నేత విజయసాయి రెడ్డి ఇటీవల చేసినటువంటి కొన్ని కామెంట్స్ కావచ్చు, అలాగే నిన్న Parliament లో లావు కృష్ణదేవరాయలు ఎంపీ ఏదైతే గనక ఆయన లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అదే సమయంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇలాగా అనేక అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగేబోతున్నాయి అనేటువంటి ప్రచారం జరుగుతోంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు అనేటువంటి ఏ కోణంలో ఏ రకంగా బిగిసే అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా చాలా కాలంగా వింటున్నాం జగన్మోహన్ రెడ్డి మీద కేసులు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు, జగన్మోహన్ రెడ్డి ఇది అని. కాకపోతే ఇప్పుడు మాత్రం చాలా ఒక లాజికల్ కన్క్లూజన్ తోటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదు చేయబోతా ఉంది. త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు. అందులో విజయసాయి రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, లేదా నిన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు Parliament లో మాట్లాడినటువంటి అంశం, మరి అమిత్ షా గారిని కలిశారు, ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు ఆయన. మరి ఇవన్నీ కూడా ఎలాంటి పరిస్థితులకి దారితీసేటువంటి అవకాశం ఉందండి?
ఇప్పుడు ఏదన్నా రెండు మూడు రకాలుగా చూస్తారండి. ఒకటి సెంటర్ పాయింట్ నుంచి అన్ని వైపులకి వెళ్తారు, అంటే ఆడి జుట్టు పట్టుకుని ఆడికి సంబంధించి అన్ని వైపులకి దర్యాప్తులు విచారణలు చేస్తారు. లేదా అన్ని వైపుల నుంచి ఒకటి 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 పట్టుకుని దర్యాప్తు చేసుకుంటూ ఆ చివరికి ఆ పాయింట్ ఎక్కడ తేలుతుందో చూస్తారు. ఇందులో రెండోది జరుగుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ జగన్ పట్టుకున్నారు అనుకుంటా, జగన్ పట్టుకోవడానికి సరిపడగా ఆధారాలు కానీ ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉంటాయి. ఎందుకంటే అన్ని అతను ఓపెన్గా దుబ్బేశాడు, సీసీ కెమెరా చూడక్కర్లేదు, అతను ఆ సూట్కేసు అట్టుపోవడం ఎదురుకుండా కనపడేలాగా చేశాడు అతను. ఇప్పుడు సాధారణంగా ఏదైనా దొంగతనం జరిగిందనుకోండి, సీసీ కెమెరాలు చూద్దామంటారు, ఏంటి ఆవిడ పట్టుకెళ్ళాడు చూద్దామని. ఈయన సీసీ కెమెరా ఎందుకురా నేను డైరెక్ట్గా పట్టిపోతున్నాను పట్టుపోడు అన్ని దుబ్బేశాడు డైరెక్ట్గానే. అయితే ఇక్కడ మనకి ఎలా ఉంటుందంటే, మన చట్టంలో సాక్ష్యాధారాలు చాలా పకడ్బందీగా ఎవిడెన్స్లు ఇవన్నీ ఉండాలి, పక్కాగా టెక్నికల్గా కూడా ప్రూవ్ అవుతూ ఉండాలి. అది లేకపోతే ఒప్పుకోరు వాళ్ళు. జడ్జి గారు ఎదురుకుండా సూట్ కేసు కొట్టేసినా కానీ ఆడు సూట్ కేసు కొట్టేస్తాను నేను చూసాను అని కూడా చెప్పాలి. అలాంటిది మన చట్టం. ఎందుకంటే అది దానికి దేనికోసం పెట్టారో దాన్ని పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ అతను అరెస్ట్ చేశారనుకోండి, జగన్మోహన్ రెడ్డిని చాలామంది కోరుకున్నట్టు అరెస్ట్ చేశారనుకోండి, అరెస్ట్ చేసినప్పుడు ఏమవుద్దంటే అతను ఒక ఏడుపు మొహం పెట్టుకుంటాడు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేసేస్తున్నారు, నేను చాలా మంచివాడిని, నేను దొంగతనాలు చేసినందుకు అరెస్ట్ చేసిన ఉండవు, మీకు అందరికీ అమ్మఒడి ఇచ్చాను కాబట్టి అరెస్ట్ చేశారు నాకు అంటాడు. అర్థమైందా మీకు? లేకపోతే అమ్మఒడి ఇమ్మంటున్నాను కాబట్టి అరెస్ట్ చేశారు అంటాడు.
ఇప్పుడు వాళ్ళ అబద్ధాలకు అలవాటు పడిపోయి జనం కూడా అయ్యా అని ఏడిచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అదేదో మేము చేస్తూ ఉంటారు చూడండి, ఇలాగ అనుకుంటాను, ఏ సినిమాలో చూపిస్తూ ఉంటారు ఆత్మాను అది వేస్తారు. ఆ ఏడుపులు మరి వాళ్ళు ఓటలు చూస్తే సిరాకు వచ్చేది మనకి.
అంటే సానుభూతి కోసం
ఆ సానుభూతి వాళ్ళ అలవాటైన విద్య కదా అది. అందుకనే అతను ఇలా వేయించుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అతను పదే పదే ఏ మరి సుధన్ రావు అంటున్నాడు, లేకపోతే ఆడేవాడు నేను మీ సంగతి చూస్తాను అంటున్నాడు, సుబ్బారెడ్డి మీ సంగతి చూస్తానే వచ్చిన తర్వాత అంటున్నాడు, లేకపోతే మళ్ళీ మనం ఏమొస్తాం ఆడు గుర్తుపెడితే శాల్యూట్ కొట్టిస్తాను ఇలాంటివి అంటున్నాడు.
సుబ్బారాయుడు
అంటే వాళ్ళకి తిక్కరైపోయి మన లోపల వేస్తారేమో అని వీళ్ళు నువ్వు ఎంతైనా డ్యాన్స్ చేసుకో తర్వాత చూద్దామని వీళ్ళు ఏం చేస్తున్నారంటే చుట్టుపక్కల చెక్ పెడుతున్నారు. పులి మేక ఆటలో పులి ఉన్న గడి వదిలేసి చుట్టూరు బంధించని ఇటు పోతాం కూడా దారి. విజయసాయిరెడ్డి బయటకు వచ్చాడు, మొత్తం చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ విక్రాంత్ రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి గురించి, రాజ్ కసి రెడ్డి అలాంటి వాళ్ళందరి గురించి చెప్పాడు. ఇంకా లోపల చాలా చెప్పేసి ఉంటాడు. ఎవరిని పట్టుకున్నా ఆఖరికి పోసాని కృష్ణమురళి కూడా నాకు ఏ సంబంధం సాక్షి వాళ్ళు మాట్లాడమన్నారని చెప్పేశాడు. ఇప్పుడు రెండోది ఏదో ప్రెస్ మీట్ వచ్చింది, కమ్మ పార్టీకి క్షమాపణ అదంత పాతది, కొత్తది కాదు. ఎలక్షన్ అయిన తర్వాత పార్టీ అది. ఇప్పుడు జైలు నుంచి వచ్చిన తర్వాత విడుదలైన తర్వాత వీడియో కాదండి, చాలామంది పొరపాటు పడుతున్నారు. ఎందుకంటే అసలు అతను ప్రెస్ మీట్ పెట్టకూడదు, కండిషన్ బెయిల్ మీద వచ్చాడు అతను. అది పాత తిప్పుకుంటున్నారు పనికి మళ్ళీ వాళ్ళు. అదో ఒక న్యూసెన్స్ మనకు. ఇప్పుడు ఏది నిజమో ఏదో అబద్ధమో తెలియకుండా నడుస్తూ ఉంటుంది కదా. ఇతను ఎవరిని అరెస్ట్ చేసినా అందరూ కూడా ఏం జరిగిందో ఏటో కొంతమంది ఉద్దేశపూర్వకంగా కూడా ఇతను నెట్టేస్తున్నారు. ఇప్పుడు ఎవరిని కలిపినా సరే. ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు లిక్కర్ స్కామ్ మొత్తం బొమ్మ తీసుకొచ్చి పెట్టాడు ఆయన. లావుకృష్ణదేవరాయలు గారు బాంబు పేల్చాడు. ఆ బాంబు తాలూకు శకలాలు అందరికీ గుచ్చిపోతాయి, జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ గుచ్చిపోతాయి. ఆ డబ్బు అంతా ఎక్కడ పెట్టారు ఏంటనేటువంటిది ఒక ఈయన చెప్పాడు. దాని మీద దర్యాప్తులు మొత్తం బొమ్మ వచ్చేస్తుంది బయటికి. ఏమండి, దీనికి తోడు అవినాష్ రెడ్డి వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది. అంటే రైస్ అక్రమ వ్యాపారంలో మూలాలు ఇతని వైపు చూపిస్తాయి, లిక్కర్ వ్యాపారంలో మూలాలు ఇతని వైపు చూపిస్తాయి, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో సూత్రధారులుగా వీళ్ళు ఎస్టాబ్లిష్ అవుతారు. ఇవన్నీ జరుగుతుండగా సాక్షి పేపర్ మూతపడుద్ది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు రాతలు, వాళ్ళు చేసిన ఇది, వాళ్ళ కేటాయింపులు ఆల్రెడీ మూతపడిందే, మానవతా దృక్పథంతో నడుస్తుంది అది. ఆఖరికి భారతీయ సిమెంట్స్ కూడా మూయించేస్తారు. ఇవన్నీ ముందు చేశారు, ఇంకా కక్ష సాధించినారంటారు. వాళ్ళన్నీ తప్పులు చేశారు. వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళు నేరం చేసినా, వాళ్ళ సాక్ష్యాధారాలు ఉన్నా ఈ ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటుందంటే చాలామందికి అర్థం అవ్వట్లేదు. అటువంటి వాడికి ఆయుధం చేతికి ఇవ్వకూడదు. ఇప్పుడు కొంతమంది వీరులు ఏం చేస్తారంటే యుద్ధం చేసినట్టు అవతలవాడికి యుద్ధం యుద్ధాలు జరుగుతుంటాయి, ద్వంద్వ యుద్ధం జరుగుతున్నప్పుడు అందులో ఒకటి ఏదో కత్తి జారిపోయింది అనుకో, యువతడు ఎలా ఉండి కత్తి తీసుకో అంటాడు, కసక్కని పొడిచిన తర్వాత తెలుస్తుంది ఎందుకు ఇచ్చాను రా బాబు అని. వీళ్ళు అందుకని అతనికి ఎట్టి పరిస్థితులను అన్ని వైపులా కట్ చేసి ఇటువంటి వాడిని దారి లేకుండా అమ్మూసేస్తున్నారు. ఇంకెళ్ళిపోవచ్చు. నేను యాక్చువల్గా నెలాఖరికి వెళ్ళాలి. ఈ అనివార్య కారణాల వల్ల 15వ తారీఖు వాయిదా పడింది. ఇది ఏప్రిల్ 15 లోపల ఇతను వెళ్ళిపోవడం అనేటువంటి ఖాయం. ఆవిడ ఆపలేడు. అతను ఆపుదామని ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మొన్న వచ్చిన ఫైర్ యాక్సిడెంట్ జరిగి డబ్బులు దొరికేసి చూసారు, అలాంటి వాళ్ళు కొంతమంది హెల్ప్ చేస్తారు. కానీ ఈ ఫైర్ యాక్సిడెంట్ కూడా జరిగిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి కూడా భయం వేద్దాం, ఎవడ చేయడు మాకు ఎందుకు మీకు ధనవండి బాబు, మా దగ్గర రాకండి బాబు అంటారు. అర్థమైందా? అందుచేత అతని దారులన్నీ కూడా ద్వారము మూసివేయబడినది అని బోటెట్టేశారు అన్ని చోట్ల.
అంటే ఇంకో పక్కన చూస్తే ఒకవైపున ఈ రకంగా కేసులు ఇవన్నీ ఉచ్చు బిగుస్తూ ఉంటే, ఇంకో పక్కన YCP నేతలు ముఖ్యంగా అంబటి రాంబాబు కూడా మొన్న పోసాని కృష్ణమురళి విడుదలైన సందర్భంగా ఆ సమయంలో మాట్లాడుతూ, మీకు గ్రామానికి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుందేమో, మాకు 100 మంది లాయర్లు ఉన్నారు, మా జగన్మోహన్ రెడ్డి లీగల్ టీం, బలమైనటువంటి లీగల్ టీంని మా అధినేత మాకు అందించారు, మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా మీరు మమ్మల్ని భయపెట్టలేరు అంటూ ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఎవడో ఎవరిని భయపెట్టలేడండి. ఇప్పుడు ఏ టీడీపీ వాళ్ళు అయినా భయపడ్డారా? జగన్ మామూలు అరాచకం చేసాడా? వీళ్ళు ఏం భయపడ్డారు? వీళ్ళు ఏమన్నా ఎవరైనా మాట్లాడుతూ మానేశారు? మేమేమైనా మాట్లాడుతూ మానేసామా? టీడీపీ వాళ్ళు అంటే వదిలేండి, ఇప్పుడు మేము కూడా మాట్లాడాం కదా. ఏం పీకారు వాళ్ళు? ఎవడో ఎవరిని భయపెట్టలేరు. నువ్వు తప్పు చేయనంతకాలం ధైర్యంగా మాట్లాడచ్చు. నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు బెంకం మేకపోతు గాంభీర్యం నటిస్తున్నావు. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళింది వల్లభనేని వంశీ అలాగే మాట్లాడాడు, రూపురేఖ లావణ్యాలు మారిపోయినాయి. పోసాని కృష్ణమురళి అలా ఎగిరాడు, నన్ను ఎగిరినరా బాబు అంటున్నాడు. కొంతమంది అయితే ఒక ఆవిడైతే మద్రాసు నుండి ఆవిడ అన్న నన్ను వదిలే అన్న ఆపరేషన్లు చేయించుకున్నాను, నేను ఉండలేను హాస్పిటల్లో, క్షమించంటే కొన్నాళ్ళు ఆ సరిని తగ్గిదాకా పట్టుకోలేను. ఆ చాయిస్ వీళ్ళ దగ్గర ఉంది. దాన్ని మన వాళ్ళు ఒప్పుకుంటలేదు, అలా జాలి చూపించకుండా అదండి ఇదండి అన్నారు. అది నిజమే. కొన్ని పాముల్ని పోలేని వదలకూడదు మనం. వీళ్ళు మంచోళ్ళు కాబట్టి కొంచెం వదులుతున్నారు అంతే. ఏంటండి ఇక్కడ మీకు అంబటి రాంబాబు గారు అన్నా ఎవరు మాట్లాడినా మేకపోతు గాంభీర్యమే. వాళ్ళకి ఏమి ఛాన్స్ లేదు. వీళ్ళు కొళ్ళేరు చేస్తే తోలు లెగిసిపోద్దని వాళ్ళకి తెలుసు. అర్థమైందండి? రాజకీయ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ స్కిన్ కాపాడటానికి ఆ జనం అది వాళ్ళు మంచోళ్ళు కాబట్టి మనం ఎందుకు వచ్చిన కూడా అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకుంటాం, ఎందుకు ప్రజల్లో అలర ఎందుకు అనుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు తప్ప అచ్చంగా జగన్ లాంటి వాళ్ళు అయితే అసలు దేశం మీద పారిపోవాలి వీళ్ళు. అర్థమైందా? జగన్ వాళ్ళు ఎలాగైతే వ్యవహరించారో అలాగే వ్యవహరిస్తే ఆంధ్రప్రదేశ్లో సగం మంది ఉంటారు, మిగతా సగం మంది అంటే ఓట్లు వాళ్ళు కూడా పోదురు.
వీళ్ళు తుక్కురాగుడెత్తే. కానీ వీళ్ళు అలా చేయరు కదా, ఆడికి మనకి తేడా ఏముంది అనుకుంటారు. కొంత సమయంలో పాటిస్తారు, సరైన సాక్ష్యాధారాల కోసం ఏడ్చోదు. ఎందుకంటే కోర్టు చేత చివాట్లు ఆడుతుంటాడు, వాళ్ళు సిగ్గులేదు కాబట్టి కోర్టు చేత చివాట్లు తిని గోడ గుచ్చి వేసేవారు ఆఫీసర్లు. నిన్న మొన్న వాళ్ళు ఏమన్నా అరెస్ట్ చేస్తే మీకు అంత ఉత్సాహం ఏంటి అని అడిగారు కోర్టు. ఏమన్నా సోషల్ మీడియా వాళ్ళు కూడా అలాగే అడగకూడదు, సోషల్ మీడియాలో రాసేసుకోవచ్చు, మీకు ఉత్సాహం ఏంటి సోషల్ మీడియాలో రాయొచ్చు అయితేనే. ఏమంటే మళ్ళీ ఇవన్నీ రకరకాల ఏంటండి అదే వెసులుబాటు వాళ్ళకి. ఇప్పుడు మంచివాడిని అక్రమంగా నిర్బంధిస్తే తప్పు, చెడ్డవాడిని అక్రమంగా బలవంతంగా నిర్బంధించాలి. వీళ్ళు ఏమంటారు, నువ్వు ఎవరిని అక్రమంగా నిర్బంధించకూడదు అంటారు. ఇది వచ్చింది మన చట్టాల్లో న్యాయాల్లో ఉన్న సమస్య ఇది. పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం, మంచివాడికి చెడ్డవాడికి ఒకే రూలు. ఇప్పుడు మంచివాడు ఉన్నాడు అనుకోండి, వాడు కొంచెం దగ్గర దగ్గర లిఫ్ట్ ఎక్కనివ్వాలి. చెడ్డవాడు ఉన్నాడు అనుకోండి, మెట్లు ఎక్కెళ్ళారు నువ్వు అనాలి. అది అప్పుడు నువ్వు మంచి చెడ్డ ఎలా తేలుతావు? మరి కోర్టులో ఉన్నది ఎందుకు? మంచి చెడ్డ తేల్చడానికే కదా పోలీసులు గట్రా ఉన్నది. అది కొంచెం చిత్తశుద్ధితో పనిచేయాలి. ఏమైనా ఇది నా వితండవాదం కింద అర్థపర్థం లేని లాజిక్ లేకుండా ఉంటుంది నేను చెప్పేది. కానీ అలాగోసారి ఆలోచించి చూడండి, మనసుంటే మార్గం ఉంటుంది, దాన్ని ఎలాగన్నా దాన్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు. ఏమైనా మీ కోరిక మేరకు మీకు సంతోషమైనా జగన్ అరెస్ట్ అయితే రేపు ఏప్రిల్ 15కి అయ్యే అవకాశాలు ఉన్నాయి గట్టిగానే. ఎందుకంటే ఒక్కొక్క కేసు ఒక్కొక్క పావు మెల్లగా పోకుండా వచ్చేస్తుంది. అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దు అయిపోవచ్చు. ఎందుకంటే ఆ కోర్టులో సునీతారెడ్డి గారు వదలదండి అతన్ని. ఎందుకంటే ఆ అమ్మాయి చేసి పోరాటం అనన్య సామాన్యం, అసలు తుదిగంట పోరాడుతుంది. ఇది జరగబోయింది.